అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని చింతకాయలపల్లిలో YCP కార్యకర్తలపై దాడి చేసిన TDP శ్రేణులపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. YCP డిజిటల్ బుక్ జిల్లా ఎస్పీకి బాధిత నేతలు కంప్లైంట్ చేశారు. YCP నుంచి TDP లోకి మారలేదనే కక్షతో రాళ్లతో కర్రలతో దాడి చేసినట్లు ఫిర్యాదులో తెలిపారు. అడ్డొచ్చిన మహిళలపై విచక్షణారహితంగా దాడి చేశారని ఆరోపించారు. జిల్లా ఎస్పీ ధీరజ్ ని స్వయంగా కలిసి తమకు న్యాయం జరిగేలా చూడాలని కోరారు.
మేము జగనన్న పక్కన ఉన్నామని చెప్పనేసి మా TDP రమ్మని చెప్పని ఫోన్ చేస్తూ ఉన్నారు. మేము TDP రమ్మని చెప్పని ఫోన్ చేస్తాము, TDP పోలేదనేసి అని మా వినాయక చవితికి ఫోన్ చేశారు. ఎప్పటి నుంచి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కక్ష కట్టుకున్నారు. వినాయక చవితికి రమ్మని చెప్తే మేము జగనన్న గురించి కామెంట్స్ ఏదంటే అది ఇన్స్టాలో పెడతా ఉంటే ఇన్స్టాలో పెడతా ఉన్నా కూడా ఎందుకు ఈ మాదిరి పెడతామని అడిగిన దానికి ఫోన్ చేసి బొమ్మ దగ్గరికి రమ్మన్నారు. ఏమైనా బొమ్మ దగ్గరికి అని అడిగిన పోతే ఆమెకు ఒకసారి గొడవకు వచ్చారు. మళ్ళీ రెండోసారి బయట కూర్చో ఉంటే మీ జనాన్ని అన్నాము అదన్నాము ఇదన్నాము ఏం చేయలేకపోయారన్నారు. మళ్ళీ గొడవకు వచ్చారు. మూడోసారి మా ఇంటి మీద కట్లు రాళ్ళు తీసుకుని వచ్చి మా అమ్మ తలగా బాగా కొట్టారు. ఇది ఎస్ఐ సార్ దగ్గర వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పోతే నెల నుంచి ఇదే జరుగుతూనే ఉన్నది. ఎస్పీ సార్ దగ్గరికి పోయి అర్జీ ఇచ్చి వచ్చాము. అర్జీ ఇచ్చి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు కోర్టుకి వెళ్ళి వాళ్ళు కోవిడ్కి మొత్తం కోవిడ్కి పంపించేస్తారు. వాళ్ళు మొత్తం అందరినీ అంటే నలుగురు పేర్లు పెట్టారు, మిగతా నలుగురు పేర్లు పెట్టలేదు. ఇది ఎక్కడ నడితే నీ మీద కౌంటర్ కేసు తీసుకుంటే మిగతా నలుగురిని ఎక్కించినా లేకపోతే ఎక్కిలేమని చెప్పారు. వాళ్ళ నుండి TDP పక్కన యానాది మేము చెప్పిన మాది ప్రభుత్వము, మేము అటు చెప్తే జరుగుతుంది, మీ జగన్ అన్న వచ్చినా కూడా ఏం కాదు, ఇక్కడ మీది ఏం చెల్లదు, మీ పార్టీ కూడా లేదు, ఇప్పుడు మా పార్టీ వాళ్ళు కాదు మేము అటు చెప్తే జరుగుతుందని చెప్పని మమ్మల్ని బెదిరిస్తాను. మిగతా వాళ్ళు 8 పేర్లు ఎక్కి అటెంప్ట్ మర్డర్ ఎక్కిమని అడిగితే చచ్చిపోయిన తర్వాత అటెంప్ట్ మర్డర్ ఎక్కిస్తాము, చిన్న చిన్న దెబ్బలకి రాళ్ళతో కొట్టితే మేము అటెంప్ట్ మర్డర్ ఎక్కిమని చెప్పని వాళ్ళు పార్టీ తరఫున TDP వాళ్ళు మమ్మల్ని.